Hi, hello, namaste, welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members, ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు దిద్దుబాటు. గోవిందుతో పాటు వెళ్తూ దారిలో కనిపించిన బొమ్మల కొట్టు వైపు చూస్తూ ఆగిపోయాడు పారినాయుడు. నడవకుండా చిన్నగుంటడినాగా బొమ్మలు చూస్తున్నావేట్రా? గోవింద్ ప్రశ్నిస్తున్నా జవాబు ఇవ్వకుండా మౌనంగా ఉండిపోయాడు పారినాయుడు. బేగి ఎల్లకపోతే మల్లయ్య వెళ్ళిపోతాడు. గవర్నగిరి ఒలకబోతున్నట్టు వారం కోపాలి వస్తాడు. రోజు కళ్ళమ్మే ఎల్లయ్య కాడికి పోదామంటే నీ కార్సైన కళ్ళు మల్లయ్య కాడే ఉంటుంది. ఇప్పటికే ఆలస్యం అయిపోనాదని నేను బిరబిరా నడుస్తుంటే నువ్వు కదలకుండా ఆగిపోనావు, బేగి పదా అని అన్నాడు మల్లయ్య అని అన్నాడు. మల్లయ్య అమ్మే కళ్ళు కోసం వెళ్తుండగా దారిలోనే ఆగిపోయిన పారినాయుడిని కసిరి తొందర పెట్టాడు గోవిందు. స్నేహితుడితో కలిసి కళ్ళు కోసం వెళ్తున్నా, అయ్యా బడికి సీత బోల్డన్ని బొమ్మలు తెచ్చినాదయ్యా, అందులో కారు బొమ్మ చాలా బాగున్నది, ఒక పాలి ఆడుకొని ఇస్తానంటే ఇయ్యలే, ఒక కారు బొమ్మ కొనయ్యా. బడి నుండి వస్తూనే ఇంటి ముందు నులక మంచం మీద కూర్చున్న తన పక్కకొచ్చి కూతురు గారంగా అడగడం జ్ఞాపకం వచ్చి అడుగు ముందుకు పడనని మొరాయించింది పారినాయుడికి. ఏటైనాదిరా ఇయ్యాల నీకు, అడుగడుక్కి ఆగిపోతున్నావేలా? ఆశ్చర్యంగా పారినాయుణ్ణి అడిగాడు గోవిందు. మా యమ్మి కారు బొమ్మ కొనమని నిన్న అడిగినాదిరా, ఈ పైసలతో బొమ్మ కొంతే కళ్ళుకు పైసలుండవు, చేతిలో డబ్బులు గోవిందుకు చూపిస్తూ చెప్పాడు పారినాయుడు. ఇప్పుడు బొమ్మ కొనకపోతే ఏటైపోనాది, శివరాత్రికి మన ఊర్లో జాతర అయినప్పుడు కొందువులే, అడిగినవన్నీ ఇస్తే పిల్లలు చెప్పిన మాట వినరు, నాలిక పీకేస్తుంది, బేగి బదరా. పారినాయుడు మాటలకు పుడుతున్న చిరాకును వదిలి అన్నాడు గోవింద. బడి నుంచి వచ్చి నేను బొమ్మ తెత్తానని ఆశగా చూస్తాది బిడ్డ, నువ్వెళ్ళు, నేను రాను అని బొమ్మల కొట్టు వైపు కదిలాడు పారినాయుడు. కళ్ళుకు పైసలే కావాలంటే నేనిత్తానులేరా, ఆ పాటి దానికి వెనక్కి వెళ్ళిపోవడం ఎలా? ఒంటరిగా వెళ్ళడానికి మనసు రాక స్నేహితుడికి పైసలు ఇవ్వబోయాడు గోవింద్. నేదు గోయిందా, దానికి ఇట్టమైన బొమ్మ చూసినాక అయ్యి మా యమ్మి మొగంలో సంబడం నా కళ్ళతో చూడాలి, నేను తాగెళ్తే అది నా కాడికి రాదు, అందుకే ఇప్పుడు నేను రాను అని గోవింద్కి చెప్పి అతడు పిలుస్తున్న వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు పేరినా పారినాయుడు. వినిపించుకోకుండా వెళ్ళిపోతున్న స్నేహితుని మనసులోనే తిట్టుకుంటూ కళ్ళుపాక వైపు వెళ్ళిపోయాడు గోవింద్. మావా, ఈ కారు బొమ్మ ఎంత? అక్కడ కొట్టు బొమ్మలో ఉన్న ఒక కారు బొమ్మ తీసుకొని షాప్ అతన్ని అడిగాడు పారినాయుడు. పారినాయుడు చేతుల్లో బొమ్మ తీసుకొని దాని ధర చూసి చెప్పాడు షాప్ అతను. ఈ బొమ్మకు సింత పిరుమే, నీ కాడు ఎంతున్నదేటి?
ఐదు పదులున్నాయి మావా, ఇంకా సాలవంటే రేపు తెచ్చిత్తాను. ఇప్పుడు ఈ బొమ్మ ఇయ్యవా? దీనంగా మొహం పెట్టి అడిగాడు పారినాయుడు. అమ్మి కోసం కళ్ళు పాక పాకకెళ్లకుండా బొమ్మ కొంతన్నావు, బాగున్నది కాండ్రా పారినాయుడు. ఈ బుద్ధి ఆ ప్యాకెట్ గుడిసికెళ్ళినప్పుడు కూడా ఉంటే మీ బతుకులు ఏనాడో బాగుపడేటివి. లక్ష్మికి రేపగలన్నా బెంగుండేది కాదు. ఇప్పుడు బొమ్మ కొనడానికి పైసలు ఉండేటివి. వారానికి పాలు తాగే కళ్ళు మానేయడం కాదు, పేకాడడం మానేస్తే బాగుపడతావు. చనువు కొద్దీ బుద్ధి చెప్పడానికి ప్రయత్నించాడు షాపతనం. ఆ మాటలకు ఒక నిమిషం మనసు కెలికినట్టయినా, ఊకో మావా, పేకాట గురించి నా పెళ్ళాంకి నీకు ఏటి తెలుసు? ఒక్క పాలి పైసలు వచ్చినాయంటే కట్టలన్నీ తీరిపోవు అని అటు అతనికి ఇటు తన మనసుకి సర్ది చెప్పుకున్నాడు. అది కాదురా పారినాయుడు, నా మాట వినరా అని షాపతను ఇంకా ఏదో చెప్పే ప్రయత్నం చేసేలోగా, నాకేం చెప్పకు మామా, ఏటి చెయ్యాలో నాకు బాగా తెలుసు. ఇగో ఈ పైసలు ఉంచుకో, మిగిలిన పైసలు రేపెత్తాను అని మళ్ళీ అతడు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా చేతిలో డబ్బులు అక్కడే పెట్టి మిగిలిన డబ్బులు రేపు ఇస్తానని చెప్పి బొమ్మ తీసుకొని వెళ్ళిపోయాడు పారినాయుడు. లక్ష్మీ, లక్ష్మీ భార్యని పిలుస్తూ లోపలికొచ్చాడు పారినాయుడు. పొయ్యి మీద ఉడుకుతున్న అన్నాన్ని వార్చి కుక్కర్లో పప్పెట్టి తడి చేతులు చీర కొంగుకు తుడుచుకుంటూ, ఏటి మావా ఏటలా కేకలెత్తున్నావు అని ఎదురెళ్ళింది లక్ష్మి. పైసలు కావాలనే భార్య చేతులు పట్టుకొని బెదురుగా అడిగాడు పారినాయుడు. పైసలు ఏమైనా సెట్లకు కాస్తున్నాయా అనుకుంటున్నావా? నువ్వు అడగ్గానే తెంపియ్యనికి? ఇసురుగా చేతులు వెనక్కి లాక్కుంది లక్ష్మి. అది కాదే లక్ష్మి అని పారినాయుడు ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తుంటే, ఏటి కాదు, ఆహా ఏటి కాదు, అయినా ఇప్పుడు నీకు పైసలు ఎలా, పేకాడ్డానికేనా? కళ్ళు పెద్దవి చేసి చీర కొంగు నడుముకు చుట్టూ తిప్పి బిగించి మీదకెళ్తూ గట్టిగా గదమాయించి అడిగింది లక్ష్మి. రెండు అడుగులు వెనక్కి వేసి బెదురుగా చూశాడు పారినాయుడు. ఏటి చెప్తానో వినకుండా గొడవ కొత్తావేటే, ముందు చెప్పింది వినొచ్చును కదేటి? ముగుడు కళ్ళల్లో దీనత్వం చూసి వెనక్కి తగ్గింది లక్ష్మి. అయితే నాన్చకుండా గబాలనేటో చెప్పు. బెదురును దాచుకుంటూ అడుగు ముందుకు వేసి భార్యకి తన అవసరమేమిటో చెప్పాడు పారినాయుడు. వరిసేలో గుండ సల్లాలి, గుండ కొనటానికి పైసలు లేవు. ఎంత ప్రయత్నం చేసినా అప్పు పుట్టనేదే. ఏటి చేయాలో తెలియక నువ్వైతే ఏటో ఒకటి చేస్తావనిపించి నిన్ను అడిగినా.
అని అన్నాడు పారినాయుడు. ఆటి కోసం ఎప్పుడో పైసలు పక్కకి తీసినాం కదా మావా అడుగుతున్న లక్ష్మి బ్రుక్కిటి అనుమానంతో ముడిపడింది. అవి అవి ధైర్యంగా తలెత్తి భార్య కళ్ళల్లోకి చూడలేక చేతులు నలుపుకుంటూ నసిగాడు పారినాయుడు. అతడి ప్రవర్తన జరిగిందేమిటో లక్ష్మికి చెప్పనే చెప్పకనే చెప్పింది. కోపంతో ముఖం ఎర్రగా పండు మిరపకాయలా మారగా దగ్గరగా వచ్చిన ఆమె ఊపిరి పాము బుసలా వినిపించి రెండడుగులు వెనక్కి వేశాడు పారినాయుడు. అప్పుడే లక్ష్మి కోపానికి ప్రతీకగా పొయ్యి మీద పెట్టిన కుక్కర్ విజిల్ వేస్తూ పారినాయుడిని ఉలిక్కి పడేలా చేసింది. అతని గుండెల్లో భయం మరింత పెరిగింది. నేను చెప్పేది ఈనే చేసిన గుడిసేటి పనిని సమర్థించుకోవడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు పారినాయుడు. ఇక నువ్వు చెప్పేది నేను వినేది ఏటి లేదు. ప్రతి ఏడాది నీకు ఇదొక అలవాటైపోనాది. గుండెకి మందులకి గుండెకి మందులకి నేను పైసలు పక్కనెట్టడం, నువ్వు వాటిని ఎట్టుకెళ్ళి పేకాడి ఖాళీ చేయటం, మళ్ళా ఏటరగడ నంగనాసి తొంగు బుర్రలాగా పైసలు లేవని నా ముందుకొచ్చి ఎర్రి ముఖం వేసుకొని నిలబడ్డం. మడిసన్నాక కాసంత బుర్ర బుద్ధి ఉండాలా? యారొద్దు చేసిన తప్పే చేస్తుంటే నేనేంటి చేసేది? నీ గుడిసేటి గుణం మారదు, నీ పనులు నేను సహించలేను, నీతోటి బతకడం నా వల్ల కాదు. నేనిప్పుడే అమ్మినట్టుకొని మా అమ్మకాడికి వెళ్ళిపోతాను, నీ సావేద నువ్వు సావు అని ఏడుస్తూ ముక్కు పైకి ఎగపీల్చుకొని పెట్టెలో ఉన్న బట్టలు సంచిలో సర్దటం మొదలుపెట్టింది లక్ష్మి. ఎన్నిసార్లు నెత్తి నోరు కొట్టుకుని చెప్పినా మాట వినకుండా పేకాడ్డానికి పోయినా అలిగి రెండు చీవాట్లెట్టి ఇంకేదో అవసరానికి దాచిన డబ్బుని తీసి ఇచ్చే పెళ్ళాం మొదటిసారి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతానని బయలుదేరుతుంటే మొత్తం పైసలు ఒట్టుకెళ్ళి పేకాడేసి పెళ్ళానికి మరో దారి లేకుండా చేశానే అని ఆలస్యంగా గ్రహించిన పారినాయుడు భార్యను ఎలా ఆపాలో తెలియక దీనంగా ముఖం పెట్టి లక్ష్మీ వైపు చూస్తూ ఉండిపోయాడు. ఏటలాగా నిలువు గుడ్లేసుకొని చూస్తున్నావు? బువ్వుండి పొయ్యి మీద పప్పెట్టినాను, ఈ పూటకై మేసి మళ్ళా పేకాటకు పో. రేపటి నుండి నీకు అడ్డు అదుపు ఏటుండదు. గుండుకొని సల్లడానికి ఎలాగా పైసలు లేవు. ఆ ఎగసాయం కూడా గాలికి వదిలేసి ముప్పొద్దుల ఆ గుడిసెలో నీలాంటి గుడిసేటోళ్లతో కలిసి పేకాటాడుకో. నేను అమ్మినట్టుకొని పోతున్నాను, మళ్ళా నా కోసం మా అమ్మగారింటికి రో మాకు, నీకు దండం అని ఆ అక్కడే ఆడుతున్న కూతుర్ని చంకనేసుకొని బయటకు అడుగులేసింది లక్ష్మి. బెదరగొట్టడానికి అంటుందిలే అనుకున్న పెళ్ళాం నిజంగానే వెళ్ళిపోవడానికి ప్రయాణం కావడం చూసి తప్పైపోనాది, శమించే లక్ష్మి, ఇంకెప్పుడు పేకాడను, నన్ను వదిలేసి పోమాకే నువ్వు, అమ్మి లేకుండా నేను ఎలాగ బతకగలనే తలుపుకి అడ్డంగా నిలబడి పెళ్ళాన్ని ఆపటానికి చూసినాడు పారినాయుడు.
ఏటి అడ్డం పడిపోతున్నావేటి? ఒక పాలి చెప్తే నీకు బుర్రకెక్కటం నేదేంటి? నీతోటి నేను బతకలేను, నీ మాట నేను నమ్మను. ప్రతి ఏడు నువ్వు చెప్పడం, నిన్ను నమ్మి నేను ఎర్రిదాన్నవటం అలవాటైపోనాది. ఇక నువ్వేటి చెప్పినా నేను ఎన్నో. పేకాట ఆడి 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 ఇప్పటికే నా ఇల్లు గుల్ల చేసి నన్ను ఈదిలో నిలబెట్టినావు. ఇంకా నీతోటి ఉంటే భారతను ధర్మరాజునాగా నన్నే తాకటెట్టినా ఎట్టేస్తావు. నే వెళ్ళిపోతాను, నీతోటి ఉండలేను అంటూ మళ్ళీ గడప దాటిపోయింది లక్ష్మి. అంత మాటనికే లక్ష్మి, నువ్వంటే నాకు ప్రాణమే, నువ్వు లేకుండా నేను ఉండలేనే. ఈ ఒక్క పాలి క్షమించే, సత్య ప్రమాణకంగా చెప్తున్నా, మళ్ళా ఎప్పుడు పేకాట గుడిసె కాసి చూడనంటే చూడను అంటూ పెళ్ళాన్ని బ్రతిమాలటం మొదలుపెట్టాడు పారినాయుడు. మొగుడు ఏటైనా తప్పు చేసినప్పుడు ముందు మంచిగా చెప్పుకోవాలా, వినకపోతే అని బెదిరించాలా, భయపెట్టాలా. అయినా వినకపోతే ఆణ్ణి వదిలేసి వెళ్ళిపోతున్నట్టు నాటకం ఆడాలా. అంతవరకు అన్నిట్లో తోడుగా ఉన్న పెళ్ళాం వెళ్ళిపోతున్నదంటే ఏ మొగుడు సుత్తా ఊరుకోడు, అడ్డొత్తాడు. అయినా వెళ్ళిపోతున్నట్టు నాటకమాడి ఆన్ని భయపెట్టి బెదరగొట్టి దారికి తెచ్చుకోవాలా. అంతే తప్ప ఎప్పుడూ గడప దాటకూడదు. ఒక్క పాలి నువ్వు గడప దాటితే నీ మొగుడు నీ చెయ్యి దాటిపోతాడు. అందుకే జాగ్రత్తగా ఉండు. నీ కాపురం నిలుపుకోవాలో కూల్చుకోవాలో నీ చేతుల్లోనే ఉంటది అని కాపురానికి పంపిన మొదట్లో అమ్మమ్మ చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చి గడప దాటడానికి ముందుకేసిన అడుగు భర్త మాట విన్నట్టుగా వెనక్కి తీసుకొని అతడి కేసి చూసింది లక్ష్మి. తన మాటకు విలువిచ్చి పెళ్ళాం ఆగిపోయింది అనుకున్న పారినాయుడు, నిజమే లక్ష్మి, సత్యప్రమాణకంగా చెప్తున్నాను, మళ్ళీ పేకాటకు పోనే అన్నాడు బుర్ర మీద చెయ్యేసుకొని బెంగగా చూస్తూ. మొగుడి కళ్ళల్లో బేలతనం చూసి పరిగెత్తుకుంటూ వంటగదిలోకి వెళ్ళి కొద్దిగా అడుగంటిన వాసన వస్తున్న పప్పును పొయ్యి మీద నుంచి దించింది లక్ష్మి. నమ్మావు కదే, నన్ను నమ్మినావు కదా? పెళ్ళాం వెనకే వెళ్ళి ఆశగా చూశాడు పారినాయుడు. నా మీద నీకు ప్రేమ ఉన్నా లేకపోయినా నీ కూతురంటే నీకు పిచ్చి ప్రేమ కదేటి? దాని మీద ప్రమాణకం చేసి చెప్పు మళ్ళా పేకాటకెళ్ళనని, అప్పుడు నిన్ను కూసింత నమ్ముతాను బెట్టుగా అంది లక్ష్మి. లక్ష్మి మాట వినగానే పారినాయుడు గుండె గుబేల్మంది. నిలువు గుడ్లేసుకుని భార్యకేసి తప్పదంటావా అన్నట్లు దీనంగా చూస్తూ నిలబడ్డాడు పారినాయుడు. ఏటలాగా నిలువు గుడ్లేసుకొని చూస్తున్నావు? ప్రమాణకం చేయమంటే ప్రమాణకం చేస్తావా, అమ్మి నొట్టుకుని నన్ను వెళ్ళిపోమ్మంటావా అని లక్ష్మి గదిమేసరికి గొడవ పడుతున్న తల్లిదండ్రుల వైపు బెదురుగా చూస్తున్న కూతుర్ని దగ్గరికి తీసుకొని, బిడ్డ మీద ప్రమాణకం చేస్తున్నాను, ప్రాణం ఉన్నదాకా మళ్ళా పేకాటాడను అన్నాడు దిగులుగా.
ఏటి నీ సొమ్ము శోకం లాక్కున్నట్టు మొహం అలాగెట్టినావేటి? చూసింది శానా, కూడిదిందో గను కూకో అని గదమాయించి పీటలు వాల్చింది లక్ష్మి. మరి గుండుకి పైసలు నేరుగా అడిగే ధైర్యం లేక నసిగాడు పారినాయుడు. అతని మాటలు పట్టించుకోకుండా పళ్ళెంలో అన్నం పెట్టి ఆలోచనలోకి వెళ్ళిపోయింది లక్ష్మి. ముసలి, ఈ వయసులో నీకు సింగారాలే, ఆ పైసలేవో ఆ పైసలేవో అయ్యకిత్తే అవసరం తీరుతాది కాదేటి? ఎంతమంది వద్దని చెప్తున్నా వినకుండా సొమ్ములు కావాలన్నా అమ్మమ్మ మంకుతనం నచ్చక చిరాకు పడింది లక్ష్మి. వదిలియ్యవే వదిలియ్యవే అమ్మే, కొడుకుని అయ్యుంటే అడగ్గానే మీ అమ్మమ్మ పైసలు ఇచ్చేది, అల్లుడిని కాదేటి? నా అవసరం మీ అమ్మమ్మకి ఎలా కనపడుతుంది? నొచ్చుకుంటూ బయటికెళ్ళిపోతున్న తండ్రి వైపు బాధగా చూసింది లక్ష్మి. ఆడి మాటలిని మోసపోకే, నా బిడ్డనిచ్చిన కాడి నుండి పూటకో పాలి మీ అయ్య నోటి నుండి ఈ మాట వత్తూనే ఉండదు. ఏటి తెల్లనట్టు కొత్తగా ఎంటన్నట్టు మొఖం ఎలాగ పెట్టి ఎలా అలగ అలిగెట్టినావు? ఉడకేసిన శనగలు నములుతూ అడిగింది ముసలి. మా అయ్య అట్ట దిగులుగా ముఖాలు ఎడేసుకొని వెళ్ళిపోతుంటే నీకు తిండేలాగా సయిస్తుంది? అయినా కాటికి కాలు సాపుకున్న దానివి, నీకేలే సొమ్ములు? మా అయ్యకి పైసలు ఎత్తావా ఇయ్యవా? గుర్రుగా చూస్తూ అడిగింది లక్ష్మి. పెళ్లి కానన్నాళ్ళు మా అయ్యని చిన్న ముక్కు పుడకైన బంగారంది కొనమన్నాను. ఆడేటి కొనకుండా మీ తాతను కట్టబెట్టి పోనాడు. తర్వాత మీ తాతను కొనమన్నాను, ఆడు కొనకుండానే సచ్చినాడు. కూలీ నాలి చేసి మిగిల్చిన పైసలతో మీ అమ్మకు ముక్కు పుడక చేయించినాను. నా బాధ్యత తీరిపోనాది అనుకొని కూలి చేసి సంపాదించిన పైసలు అప్పుడప్పుడు ఫైనాన్స్ కడితే పెరిగి పెరిగి ఇప్పుడు చేతిలోకి వచ్చినాయి. చిన్నప్పటి నుండి ఆశపడి కొనుక్కోలేకపోయిన సొమ్ములు కొనుక్కున్నాను. మధ్యలో నీ గోలైతే సిరాగ్గా అంది ముసలి. అదే అంటానే, చిన్నప్పుడైతే ఏ సొమ్ములెట్టినా ఎంత సోకు చేసినా చక్కగుంటది, కానీ సచ్చే కాలాన సోకులు ఎలా నీకు? వెటకారంగా అంది లక్ష్మి. పెద్దదాన్ని అయిపోయినాను అనుకుంటూ వేయినావైతే నా మీదకే నోరు లేపుతున్నావు, ఏటి చెయ్యాలో నాకు తెలుసు, నోరు మూసుకొని కూకో అని లక్ష్మీ నెత్తి మీద ముట్టింది ముసలి. ఓలమ్మో, ఈ ముసలి చంపేసినాదిరా దేవుడో, అమ్మా మీ అమ్మ చూడే నన్ను ముట్టి చంపేస్తుంది అంటూ కేక పెట్టింది లక్ష్మి. మా అమ్మ కాడ నీకేట పని, ఎల్లి ఆ బట్టలుతుకు అని తల్లి కసిరేసరికి, నీకు మీ అమ్మకి నేనన్నా మా అన్ మా అయ్యన్నా నెక్క లేకుండా పోతున్నది. మా అయ్య వచ్చినాక నీ పని చెప్పి మేమేమిటో మీకు చూపిస్తాము అని తన వైపే కోపంగా చూస్తున్న తల్లిని చూసి ఏడుపు మొహం పేవేసుకొని వెళ్ళిపోయింది లక్ష్మి.
గంతకు తగ్గ బొంతనాగా పెళ్లి కుదిరినాది. అత్తారింటికి పంపినప్పుడు ఎక్కువ సొమ్ము లేకపోయినా పిసరంత కాసైనా పెట్టాలంటారు. మీ అల్లుడికి ఈ మాటే చెబితే మన ఈ అత్తెసరు బతుకులు, బంగారం కాసులు కొనటానికి పైసలు ఏడ నుండి తెమ్మంటావు అనేసినాడు. ఇలాగే బోడిగా తోలితే ఆమెకి అత్తారింట్లో ఇల్లు ఉంటుందా? ముసలి తల్లి దగ్గర కన్నీళ్లు పెట్టుకుంది లక్ష్మీ తల్లి. కూతురు కన్నీళ్లు పెట్టుకుంటున్నా పట్టించుకోకుండా వేపిన పల్లీలు నములుతూ గాలి కోసం అరుగు మీద కూర్చుంది ముసలి. మీ అమ్మకాడ ఏలేడు ఎత్తావమ్మా, ఆ ముసలిదానికి దాని సిరి సింగారమే కానీ పక్కోడి బాధ ఏనాడు పట్టినదని ఎవులెటైపోతున్నా ఆ నోటిని ఆడించడం మాత్రం ఆపదు. తల్లి ఏడుపు నచ్చక చిరాకు పడింది లక్ష్మి. ఉన్నంతలో ఒక చీర రాయి నగలు కొని లక్ష్మిని పెళ్లి కూతుర్ని చేసి ముసలిదాన్ని కనీసం రమ్మని కూడా పిలవకుండా మండపానికి బయలుదేరారు ఆమె తల్లి తండ్రి. అయినా పట్టించుకోకుండా వాళ్ళ వెనకే వెళ్ళిన లక్ష్మి అమ్మమ్మ లక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఏటే మనవరాలా, పెళ్లిపీటల మీద కూకుంటున్నా నీ ముఖంలో నవ్వేనేదు, నా మనవడు నచ్చలేదా ఏటి అంది నవ్వుతూ. లక్ష్మి మాత్రం అమ్మమ్మ వైపు తలెత్తి కూడా చూడలేదు. ఇంతలో లక్ష్మి చెవులకు ఉన్న రాగి దిద్దులు తీసి బంగారు దిద్దులు పెట్టింది ముసలి. ఆమె అలా చేస్తుందని ఊహించని లక్ష్మి ఆమె వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆ ఏళ మీ అయ్య అలిగాడని నువ్వు గోలెట్టావని ఉన్న పైసలన్నీ ఇత్తే ఇగో ఇలాగే పెసరెత్తు బంగారం లేకుండా అత్తారింటికి వెళ్ళేదానివి. బతుకు చూసిందాన్ని ఎప్పుడు ఏటి చెయ్యాలో నాకు తెల్దా? పెళ్ళైన కానుండి మీ అయ్యకి ఎన్ని పైసలు ఇచ్చినా కిందేసుకున్నాడు కానీ నీ కోసమైనా ఏటి కొనలేదు. నా అలాంటి బాధ నీకు వద్దు అనుకున్నానే అంటూ లక్ష్మి నుదుటి మీద ముద్దు పెట్టి మొగుడుతో ఎలా ఉండాలో వివరంగా చెప్పింది ముసిలి. లక్ష్మి, మరి కొంచెం కూడెట్టే. కంచంలో కూడు కూతురికి తినిపించి అడిగిన మొగుడు మనసులో బాధ గ్రహించి చెవిదిద్దులు తీసి అతడి చేతిలో పెట్టింది. ఎందరు వద్దన్నా మా అమ్మమ్మ కొనుక్కున్న దిద్దులివి. నా తర్వాత మన అమ్మికి ఇయ్యాలని నా ఆశ. అందుకే నువ్వెన్ని స ఎన్ నువ్వెన్ని మార్లు అడిగినా ఏనాడు తీయలే. ఇవి కుదబెట్టి పైసలు తెచ్చి గుండు కొను. ఇంత ఇంతకు మించి నా కాడేటి లేవు అంది ఖాళీ అయిన కంచంలో అన్నం పెట్టి తన వైపు అయోమయంగా చూస్తున్న భర్తతో చెప్పింది. చేతిలో దిద్దుల్ని లక్ష్మి ముఖాన్ని మార్చి మార్చి చూసిన పారినాయుడు వాటిని తిరిగి ఆమె చేతిలోనే పెట్టి గబాగబా అన్నం తిని ముఖంలో దృఢ నిశ్చయమేదో కనిపిస్తుండగా పెద్ద పెద్ద అంగలతో బయటకు వెళ్ళిపోయాడు. లక్ష్మి కళ్ళు మెరిశాయి ఆనందంగా.